నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. కన్నీళ్ళే కాలములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, కన్నీళ్ళే కాలములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిష్ఠుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిష్ఠుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిష్ఠుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిష్ఠుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారు కనుమరుగైనా, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా, ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారు కనుమరుగైనా, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఆయన నామమునకే స్తుతి కలుగుగాక. ఆయన నామమునకే స్తుతి కలుగుగాక. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే.
స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, సర్వదేవా నీకే స్తోత్రం, యెహోవా రఫా నీకే స్తోత్రం, యావే తండ్రి నీకే స్తోత్రం, పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రం, యేసు రాజా నీకే స్తోత్రం. మా కొరకు తిరిగి రానయ్యున్న దేవా స్తోత్రం, మమ్మల్ని ఎంతగా మోపుతున్న దేవా నీకే స్తోత్రం, మమ్మల్ని బలపరుస్తున్న దేవా స్వస్థపరుస్తున్న దేవా స్తోత్రం, ఆదరిస్తున్న దేవా స్తోత్రం, ఆదుకుంటున్న దేవా స్తోత్రం. నీ చేతుల నీడలో నాకు ఆశ్రయం కలగజేస్తున్న దేవానికే స్తోత్రం. ఇదిగో ప్రభువా, తూర్పు నాలుగు దిక్కులలో నేను నిన్ను ధరించాను, నీవు నా కొరకు భయపడకమని సెలవిస్తున్న దేవానికే స్తోత్రం. నాయన కంటికి రెప్పలా కాయుచున్న దేవానికే స్తోత్రం. నిన్ను ముట్టిన వారు నా కనుక నిన్ను ముట్టిన వారితో సమానమని నిత్యము నీ కాపుదల భద్రత మాకు అనుగ్రహించుతున్న తండ్రి నీకే స్తోత్రములు. మమ్మల్ని ప్రేమించు దేవా, ఇదిగో తండ్రి నిన్ను నీవే తగ్గించుకొని కుమారునిగా, రిక్తునిగా, హీనునిగా, దీనునిగా ఈ లోకానికి దిగి వచ్చిన నా యేసయ్యా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మా శాపములు, మా పాపములు, మా అపరాధములన్నిటినీ భరించడానికి, వహించడానికి, సహించడానికి మా కొరకు ఈ లోకానికి దిగి వచ్చి మా శాపం, మా పాపము, మా భారమంతటిని నీ పైన వేసుకొని మా కొరకు నిన్ను నువ్వుగా తీసుకొని రిక్తునిగా చేసుకొని అయ్యా ఇదిగో తండ్రి సిలువ మరణము పొందినట్టుగా మా కొరకు విధేయత చూపించుటకై ఈ భూమికి దిగి వచ్చిన నా యేసయ్యా నీకే స్తోత్రములు. నాయన నా కొరకు హింసింపబడ్డావు, గాయపరచబడ్డావు, నలగొట్టబడ్డావు, వేధింపబడ్డావు తండ్రి. నీవు పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థతనిచ్చావయ్యా. నీ పొందిన గాయముల ద్వారా మాకు విడుదలనిచ్చావు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో బొచ్చు కత్తిరించు వారి ఎదుట గొర్రెపిల్ల మౌనంగా ఉండినట్లుగా నా శిక్ష అంతటిని మౌనముగా భరించిన నా యేసయ్యా నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి నా కొరకు నాయన నిన్ను నీవు బలిగాను అర్పణగాను అర్పించుకున్నటువంటి దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి ఇదిగో ప్రభా నా కొరకు నీ దేహము దున్నబడినది నాయన. నా నాయన నా చేతుల ద్వారా చేసిన పాపమంతటిని బట్టి నీ చేతుల్లో మ్రేకులు కొట్టబడ్డవి నాయన. నా కాళ్ళ ద్వారా చేసిన అపరాధము దోషమంతటిని బట్టి తండ్రి ఇదిగో ప్రభా నీ కాళ్ళల్లో బ్రేకులు కొట్టబడ్డవి నా తండ్రి. అయ్యా నా దేహముతో చేసిన నాయన అపవిత్రమైన కార్యములన్నిటిని బట్టి సుందరమైన నీ దేహము స్వరూపము కలిగిన వాడవైన నీవు నా కొరకు చూడనల్లని వానిగాను నిందారహితునిగాను వ్యసనాక్రాంతునిగాను మారినటువంటి దేవానికే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రం స్తోత్రం అంటా ఉండాలి. స్తోత్రం తండ్రి, మీకే స్తుతి మహిమ ఘనత ప్రభావములను చెల్లించుకొచ్చుతున్నాము నాయన. తండ్రి ఇదిగో ప్రభా ఇంతగా మమ్మల్ని ప్రేమించిన దేవానికే స్తోత్రాలు, ఇంతగా మమ్మల్ని ఆదరించిన దేవానికే స్తోత్రాలు, ఇంతగా మమ్మల్ని కరుణించిన దేవానికే స్తుతులు మహిమ ఘనత ప్రభావములను చెల్లిస్తున్నాము నాయన. తండ్రి ఇదిగో ప్రభా నీలోనే మాకు ఆనందము, నీలోనే నా ప్రభా నాకు సంతోషము కలగజేసినటువంటి దేవానికే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి నిన్న నేడు నిరంతరము మారని దేవుడుగా నీవు ఉంటూ మమ్మల్ని ఆదరిస్తూ ఆదుకుంటున్నటువంటి దేవుడు అయి ఉన్నావు తండ్రి. నాయన ఇదిగో ప్రభా ఈ లోకమంతయు నా తండ్రి నాయన మాకు నాయన ఇదిగో ప్రభా ఎంతో నాయన శాపకరంగా ఉన్నప్పుడు నా తండ్రి నీ దీవెన మాకు అనుగ్రహించినటువంటి తండ్రి యేసయ్యా మీకే స్తోత్రాలు స్తుతులు మహిమ ఘనత ప్రభావములను కలగజేస్తున్నావు తండ్రి. అయ్యా మా స్తుతుల పైన సింహాసనాసీనుడై ఉండి నీ దీవెన, నీ ఆశీర్వాదమును మా పైన కుమ్మరించమని వేడుకొనుచుంటున్నాము తండ్రి. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా. నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను. నా హృదయం పొంగెను. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుణ్ణి నేనైతే, నా కొరకే నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుణ్ణి నేనైతే, నా కొరకే నిరీక్షించు తండ్రి నా యేసు. లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను. ఈ లోకమంతయు నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం.
అవునా తండ్రి, నీలోనే మాకు ఆనందం కలుగుతుంది, నీలోనే మాకు జీవం కలుగుతుంది నాయన. నిన్న నేడు నిరంతరము మారని దేవుడుగా ఉన్నటువంటి వాడు అయ్యా, నీకే స్తోత్రములు నాయన. ఈ లోకమంతా నేను వెదకిన నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణము మేము గడిపిన నా హృదయము పొంగుతుంది నాయన. నా హృదయం ఎంతో సంతోషించుచున్నది నా తండ్రి. ఎందుకంటే నన్ను ప్రేమించిన వాడు, నాకు ప్రాణమునిచ్చిన వాడు, రూపమునిచ్చిన వాడు, జీవమునిచ్చిన వాడు, నరకము నుంచి మమ్మలను తప్పించి విమోచించి పరిశుద్ధపరిచినటువంటి వాడవు నాయన. నీ కుమారులుగా కుమార్తెలుగా మమ్మల్ని అంగీకరించినటువంటి వాడు, నీవు కూర్చున్న సింహాసనము పైన మమ్మలను కూడా కూర్చుండబెట్టుకునే గొప్ప దేవుడవు తండ్రి యేసయ్యా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి, నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, నీ సముఖములో నిలబడిన ఈ ప్రజలందరి పైన నీ ఆత్మవర్షమును కుమ్మరించండి. నీ పరిశుద్ధాత్మ శక్తితో వీరిని నింపండి. నీ పరిశుద్ధాత్మ బలముతో వీరిని నింపండి. నీ ఆత్మ వరాలతో, ఫలాలతో, తలంతులతో, మంచి ప్రతి ఒక్కరి పైన నాయన వాటిని కృమ్మరించమని వేడుకొంచున్నాము నాయన.
అయ్యా నా తండ్రి, ఇదిగో బలహీనతతో వచ్చినటువంటి వారికి నీ సన్నిధిలో యేసయ్య నీ నామములో బలము కలుగును గాక. అనారోగ్యాలతో వచ్చిన నీ బిడ్డలకు నీ సన్నిధిలో స్వస్థత కలుగును గాక. వ్యాధి బాధలతో, బలహీనతతో నీ సన్నిధిలో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి యేసు నామములో విడుదల కలుగును గాక. కుటుంబ సమస్యలతో నాయన, ఇదిగో తండ్రి, మానలేని అలవాట్లతో నాయన, వ్యసనాలతో నీ సన్నిధికి వచ్చినటువంటి వారికి అందరికీ యేసు నీ నామములో విడుదల కలుగును గాక. వాటన్నిటిని వారు మరచి నీ యందు సంతోషించి ఆనందించి నీ రక్షణ ఆనందము పొందుకొందురు గాక. అట్టి గొప్ప కార్యాలు నాయనా, ఇదిగో తండ్రి, సంఘ బిడ్డలందరి పట్ల మీరు జరిగించమని, అయ్యా, ఈ దినాన నిన్ను ఆరాధిస్తున్న ప్రతి బిడ్డ పైన ఇట్టి కార్యములు మీరు జరిగించి మీ నామమునకే మహిమ తెచ్చుకోమని, జరగనైనటువంటి కార్యములన్నింటిలో నీ సన్నిధి మాకు తోడుగా ఉంచుమని, నీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచుమని, మీ కాపుదల భద్రత మాకు అనుగ్రహించుమని, అల్పుడును అయోగ్యుడైన నాతో మాట్లాడమని, నన్ను దర్శించమని, నా ద్వారా నీ ప్రజలతో నువ్వు మాట్లాడుతూ నీ చిత్తాన్ని జరిగించుకొని నీ సంకల్పాన్ని నెరవేర్చుకోమని, పరిశుద్ధాత్మ దేవా, ఇదిగో నీ సంచారం మా మధ్యలో ఉంచి నీ ఆత్మ కార్యములు మా పట్ల జరిగించి నీ నామమునకే మహిమ తెచ్చుకోమని స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములను మీకే చెల్లిస్తూ ఈ స్తుతి ఆరాధనను యేసయ్య నామములో మీకు సమర్పించుకొనుచు ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ మీ మీ స్థలాల్లో కూర్చోవాలని.